Bapatla జిల్లా కలెక్టరేట్ నందు స్వేచ్ఛ ఆంధ్ర కార్పొరేషన్ ఆధ్వర్యంలో బాపట్ల జిల్లాకు మొదటి విడతగా ఎనిమిది ఈ ఆటోలు కేటాయించిన సందర్భంగా జిల్లా కలెక్టర్ వి వినోద్ కుమార్ ఈ ఆటోలను జెండా ఊపి ప్రారంభించారు. ప్రతిరోజు ప్రతి ఇంటి నుంచి తడి చెత్త, పొడి చెత్తను వంద శాతం సేకరించాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ బి వినోద్ కుమార్ తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో ప్రతిరోజు ప్రతి ఇంటి నుంచి తడి చెత్త, పొడి చెత్తను వంద శాతం సేకరించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. జిల్లాను, రాష్ట్రాన్ని పరిశుభ్రంగా మార్చడం కోసం ప్రతిరోజు చెత్త వంటి వ్యర్థాలను నిర్మూలించడం కోసం రాష్ట్రంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో నిర్వహించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు జిల్లాలో ప్రతి నెల మూడో శనివారం పర్యావరణ పరిరక్షణ కోసం జిల్లాలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. గ్రామ స్థాయిలో ప్రతిరోజు చెత్త సేకరణ అనంతరం చెత్తను డంపింగ్ యార్డులకు తరలించేందుకు ఈ ఆటోలను స్వచ్ఛ ఆంధ్ర కార్పొరేషన్ ద్వారా జిల్లాకు మొదటి విడతలో ఎనిమిది ఈ ఆటోలు రావటం జరిగిందని, ఈ ఆటోలను చీరాల, బాపట్ల, పర్చూరు, చెరుకుపల్లి నగరం, కర్లపాలెం, కరస్పాడు, అద్దంకి మండలాల పరిధిలో దేవినూతల, వెస్ట్ బాపట్ల, దేవరపల్లి, బలుసుపాలెం నగరం, సింగరకొండపాలెం, కర్లపాలెం, పమిడిపాడు గ్రామ పంచాయతీలకు ఈ ఆటోలను గురువారం జిల్లా కలెక్టర్ నుంచి సంబంధిత మండలాలకు పంపడం జరిగిందని జిల్లా కలెక్టర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా పంచాయతీ అధికారి ఎల్ ప్రభాకర్ రావు తదితరులు పాల్గొన్నారు.
మన జిల్లాకి ఎక్కడెక్కడికి వెళ్తుంది? అద్దంకి కూడా పంపిస్తున్నాం మనం. ఇదేంటిది? సింగరకొండపాలెం.
సింగరకొండపాలెం.
ఏంటి, what is the base? Balasupalem, Bapatla. ఏమి?
బాబు కొంచెం.
సార్ నమస్కారం సార్.